హాయ్ ఫ్రెండ్స్, ఏమిటో నా జీవితం అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఇది ఏమిటో కానీ అన్నీ తినాలనిపిస్తుంది, కానీ ఏమీ తినలేకపోతున్నాం. దీనికి రీజన్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన సృష్టికర్త చాలా గొప్పవాడు కదా, మన కోసం మనకన్నా ముందుగానే ఎన్నో సమకూర్చి పెట్టాడు. కానీ అది మన నోటి వరకు వచ్చినప్పటికీ అంతా కల్తీ అయిపోతుంది. ఏం చెప్తాం చెప్పండి, ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క ఫ్రూట్ తినాలనిపిస్తుంది. కానీ అది తినేటప్పటికీ న్యూస్ ఛానల్లో ఒక వార్త వైరల్ అయిపోతుంది. అమ్మో, ఆ ఫ్రూట్ తినకండి, అందులో కెమికల్స్ కలుస్తున్నాయి, చాలా ప్రమాదం అని న్యూస్ ఛానల్లో న్యూస్ కూడా వచ్చేస్తుంది. ఇలాంటి సందర్భంలోనే నాకు ఒక సామెత గుర్తొస్తుందండి. దేవుడు కరుణించిన పూజారి వరమిమ్మట్లేదు అన్నట్టు ఉంది మన పరిస్థితి. మన తాత ముత్తాతల్ని చూసుకున్నట్లయితే వాళ్ళు ఈ వయసుకు కూడా మనకన్నా చలాకీగా ఉంటున్నారు. దేని కారణంగా అంటే వాళ్ళు తిన్న ఫుడ్ కారణంగానండి. నిజం చెప్పండి, వాళ్ళు ఉన్నప్పుడు ఆ సృష్టికర్త అదే ప్యూర్ ఫుడ్ని ఇచ్చారు. అలాగే మన జనరేషన్లో కూడా అదే ప్యూర్ ఫుడ్ని ఇస్తూ ఉన్నారు. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే తన స్వార్థం కోసం, ఎక్కువ రాబడి కోసం ఫుడ్స్లో పాయిజన్ యూజ్ చేస్తున్నాడు. దానివల్లనే ఇప్పుడు నలభై సంవత్సరాలకి వంగాల్సిన మనిషి ఇరవై సంవత్సరాలకే అన్ని నొప్పులు వచ్చేస్తున్నాయి. అంతెందుకు, చిన్న వయసులోనే అనేక జబ్బులతో చనిపోతున్నారు. కానీ ఇక్కడ మనిషి తను తీసుకున్న గోతిలో తనే పడిపోతున్నాడు. నిజం చెప్పండి ఫ్రెండ్స్, మనిషి ఏ ధైర్యంతో ఇలా చేస్తున్నాడు అంటే, నన్ను ఎవరూ చూడట్లేదు కదా, ఎవరూ నన్ను అబ్జర్వ్ చేయరు కదా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని నన్ను ఎవరు క్వశ్చన్ చేయరు కదా అని ధైర్యంతోనే. తప్పు, ఇది తప్పండి. దీని గురించే మన సృష్టికర్త మన స్క్రిప్చర్స్లో చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాడు. అది ఏమిటి అంటే, నేను అందరినీ చూస్తున్నాను, అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను, నేను అందరికీ సాక్షిగా ఉన్నాను అన్న విషయాన్నే ఎంతో స్పష్టంగా మన మూడు స్క్రిప్చర్స్లో కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. మన సుప్రీం అథారిటీ మన స్క్రిప్చర్స్లో అంటే మన భగవద్గీతలోనైనా, బైబిల్లోనైనా, ఖురాన్లోనైనా ఇదే విషయాన్ని చాలా గట్టిగా తెలియజేస్తున్నాడు. సో మన సృష్టికర్త మన మూడు స్క్రిప్చర్స్ ద్వారా మనకి ఇంత గట్టి వార్నింగ్ ఇస్తున్నారంటే మనం చాలా భయపడాలి అండి. సో ఫ్రెండ్స్, మనల్ని ఆ సుప్రీం అథారిటీ చూస్తున్నారని భయపడుతూ ఇప్పటి నుంచైనా ఈ పనులు మాని కొన్నేళ్ళు ఎక్కువగా బతుకుదామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో నచ్చిన టాపిక్ని ముగిస్తూ thank you friends. జై హింద్.